పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. నమస్కారం చేయండి. స్వామి సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తామత్వం ప్రీతి భావేన లింగేస్మిన్ సన్నిధిం గురు స్వామి పార్వతి రాజరాజేశ్వర సోమవారము దర్శనము లభించింది.
భావేన సన్నిధిం స్వామి పార్వతి రాజరాజేశ్వర సోమవారం దర్శనం లభించింది.
ఆశీర్వచనాన్ని ప్రసాదించు తండ్రి.
ఆశీర్వచనం ప్రసాదించు శివాయ నమః.
శివాయ నమః. ఓం గృహే మునయో మునయో గృహే గృహే మునయః సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ సుమనస్య మానామీతి సుమనస్య మానౌ దేవా వసవో వసవో దేవా దేవా వసవః దీర్ఘమాయురాజుర్దీర్ఘం దీర్ఘమాయుః. పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రసాద సిద్ధిరస్తు. పరమేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Mukku Avinash. చాలా ఆనందంగా ఉంది. ఇందాకే స్వామివారి దర్శనం చేసుకున్నాము. చాలా ప్రతి సంవత్సరం వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుంటాము, మొక్కు చెల్లించుకుంటాము. నేను, అమ్మ, ఫ్యామిలీ, తమ్ముళ్ళు అందరూ వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చినా కూడా ఈరోజు కొంచెం రద్దీ ఎక్కువ ఉంది. మన భక్తులు ఎక్కువ అయిపోయారు ఈరోజు. ఎందుకంటే ఇక్కడ స్వామివారు అంటేనే ఒక చాలా పవర్ఫుల్, వేములవాడ స్వామి అంటేనే మన రాజేశ్వర స్వామి అంటే చాలా పవర్ఫుల్. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ప్రతి సంవత్సరం నేను ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా హైదరాబాద్ నుంచి వచ్చి మరీ తప్పకుండా దర్శనం చేసుకుంటాను. Thank you so much and please do subscribe SRS channel. Thank you, thanks a lot. పండితులందరికీ thank you so much. చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు ఇక్కడ అందరూ. Thank you, thanks a lot.